క్యాబేజీ తిన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే అల్లం, పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకోవాలి. కరివేపాకు కూడా. స్టవ్ మీద మూకుడు పెట్టి నూనె వేయాలి. నేను కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. కొంచెం ఆవాలు, అలాగే జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒకసారి చక్కగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్యాబేజ్ తరిగేయాలి. ఒకసారి పైకి కిందకి కలపాలి. కొంచెంసేపు మూత పెట్టాలి. ఇందులో ఉప్పు వేసుకోవాలి. నేను సైంధవ లవణం వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఈ కూరని గిన్నెలోకి తీసుకుందాం. ఈ క్యాబేజీ కూరని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.